నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము మనము 52వ శ్లోకం వరకు మనం చదువుకున్నాము. ఇప్పుడు మనిషికి సాధారణంగా డెసిషన్ మేకింగ్లో ఏం చేయాలి, రకరకాలుగా చాలామంది చాలా మాటలు చెప్తూ ఉంటారు. ఏం చేయాలో తోచదు, అయోమయానికి గురవుతూ ఉంటాడు మనిషి ఎప్పుడూ కూడా. అందుకు అర్జునుల వారు కూడా అతీతుడేమీ కాదు. రకరకాల రాయబారాలు నడిచినాయి. సంజయ రాయబారం, కృష్ణ రాయబారం, ద్రుపదుడి పురోహితుడు రాయబారం, రకరకాల రాయబారాలు నడిచినాయి. రకరకాల మాటలు వినపడ్డాయి. రకరకాలుగా అందరూ ప్రేరేపించారు. తల్లి కుంతి సందేశం పంపించింది కృష్ణుడి చేత. ఇలా ఎన్ని రకాలుగా విని ఇప్పుడు యుద్ధరంగంలోకి వచ్చిన తర్వాత ఏం చెయ్యాలి అనేటువంటి దీని మీద చాలా సందిగ్ధంలో పడి ఆయన కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు భగవానుడు ఆయనకు చక్కటి ఉపదేశాలు చేస్తున్నారు. ఆయన is the best motivator and he gave him the right path, clear direction ఇచ్చారనమాట. దానికి చక్కగా యోగం గురించి చెప్పుకుంటూ వచ్చారు ఆయన. సమత్వం యోగ ఉచ్యతే, అన్నిటినీ కూడా సమబుద్ధితోటి, సమత్వ బుద్ధితోటి, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణిలో ఉన్నది కూడా భగవత్తత్వమే, ఆయన విభూదే అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ అర్జునుల వారి మెదడులోకి ఎక్కిచ్చాడు ఆయన. సమత్వం యోగ ఉచ్యతే, సమత్వం అనేటువంటి భావనే యోగంగా చెప్పబడుతుంది. యోగం అంటే కలయిక. ఎవరితో ఎవరికి కలయిక? ఈ ఆత్మ పరమాత్మ అనుసంధానం. నిన్ను నువ్వు భగవంతుడితోటి అనుసంధానం చేసుకో, భగవంతుల్లో లీనమైపో. ఒక ఉప్పుగల్లు సముద్రపు నీటి తీసుకున్న ఒక గ్లాసు రెండు పక్క పక్కన పెట్టినప్పుడు ఉప్పుగల్లు ఉప్పుగల్లుగా కనపడుతుంది, ఆ సముద్రపు నీరున్న గ్లాసు గ్లాసుగా కనపడుతుంది. ఎప్పుడైతే ఈ ఉప్పుగల్లు ఆ గ్లాసులో వేస్తామో దీని యొక్క ఉనికిని కోల్పోయి అది దాంట్లో కరిగిపోయి భగవంతుని లీనమవుతుంది. అంటే ఏమిటి? పూర్తిగా సమత్వ భావనతోటి యోగంలో పూర్తిగా భగవంతుల్లో నిశ్చలంగా స్థిరంగా ఉన్నప్పుడు మొత్తం అన్నీ ఒకటే. అప్పుడు ఆ భావన అనేటువంటిది వస్తుంది. అదే ఇప్పుడు ఇక్కడ భగవానుడు చెప్తున్నాడు. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చల సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి. సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి. సమాధి స్థితిలో అచలంగా నిశ్చలంగా ఉన్నప్పుడే. సరే, దీని ప్రతిపదార్థం చూద్దాం మనం. శృతి విప్రతిపన్న, నానావిధ వచనములను వినుట వలన విచలితమైనటువంటి తే నీ యొక్క బుద్ధి యదా ఎప్పుడైతే సమాధౌ సమాధి స్థితి యందు అంటే పరమాత్మ యందు నిశ్చల నిశ్చలముగా, అచల చలము అంటే కదలిక, అచల అంటే స్థిరంగా కదలకుండా ఉండటం, నిశ్చలంగా స్థిరంగా స్థాస్యతి నిలుచును, తదా అప్పుడే యోగం యోగమును అంటే భగవత్ సాక్షాత్కారమును నీవే భగవంతుడని తెలుసుకోవటం. ఇంకో రకంగా మాట్లాడితే అవాప్స్యసి నీవు పొందగలవు.
ఎంత స్పష్టంగా చెప్పారు చూడండి పరమాత్మ. నానా విధములైన మాటలను వినుట వలన విచలితమైన అంటే అయోమయానికి గురి అయినటువంటి నీ బుద్ధి పరమాత్మయందు నిశ్చలముగా స్థిరముగా ఉన్నప్పుడే నీవు ఈ యోగమును పొందగలవు. ఏ యోగము? సమత్వం యోగ ఉచ్యతే అన్నారు కదా, ఆ యోగాన్ని పొందగలవు. సమబుద్ధి, సమత్వ బుద్ధి ఎప్పుడు వస్తుంది? నువ్వు పరమాత్మలో నిశ్చలంగా లీనమైనప్పుడే. అంటే మొత్తం పరమాత్మతత్వమే అని తెలుసుకుంటావు, అప్పుడు ఆటోమేటిక్గా సమత్వ బుద్ధి వచ్చినట్టే కదా. అప్పుడే నీవు ఈ యోగాన్ని పొందగలవు. అనగా నీకు పరమాత్మతో నిత్య శాశ్వత సంయోగము ఏర్పడును అని చెబుతున్నారు కృష్ణ పరమాత్మ. ఆ తరువాత అర్జునుల వారు అడుగుతున్నారు ఆయనని, స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. మనందరికీ చాలామందికి మనందరిలో ఒక అలవాటు ఉంది, కాస్త కంపోజ్డ్గా కామ్గా ఉండేవాడిని చూపించిగో ఈయన స్థితప్రజ్ఞుళ్ళే అంటాం. స్థితప్రజ్ఞుడు అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి హయ్యెస్ట్ స్టేట్. అది హయ్యెస్ట్ స్టేట్. అందరినీ మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా మన స్థితప్రజ్ఞుడు అని దయచేసి అనవద్దు, ఎవరిని కూడా దయచేసి అనవద్దు. ఎందుకంటే ఆ స్థితప్రజ్ఞత్వం అనేటువంటిది that is the highest state. ఆ స్టేట్కి వచ్చిన వాడు ఎట్లా ఉంటాడు అని అడుగుతున్నాడు ఇక్కడ అర్జునుల వారు. స్థితప్రజ్ఞస్య కా భాష, ఆయన భాష ఏమిటి, ఆయన ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడతాడు? ఓ కేశవ, సమాధి యందు స్థితుడై పరమాత్మ ప్రాప్తి నందిన స్థిరబుద్ధి గల పురుషుని యొక్క భాషాకా లక్షణమేమిటి? స్థితధీహి స్థిరబుద్ధి గలవాడు కిం ఎట్లా మాట్లాడతాడు, కిం ఆసీత ఏ విధంగా కూర్చుంటాడు, కిం వ్రజేత ఎట్లు సంచరిస్తాడు? ఓ కేశవ, సమాధిస్థితుడై పరమాత్మ ప్రాప్తి నందిన స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు ఎట్లాంటివి, ఆయన ఎట్లా భాషిస్తాడు, ఏ విధంగా మాట్లాడతాడు, ఎట్లా కూర్చుంటాడు, ఎట్లా నడుస్తాడు? ఇది నువ్వు సమాధి స్థితిని పొందు, సమాధి స్థితిని పొందు, ఆ స్థితిలో ఉంటే నీకు ఏ విధమైన ఇది రాదని చెప్తున్నారు కదా పరమాత్మ. మరి అట్లాంటి వాటి లక్షణం ఏమిటో నాకు ఒక్కసారి చెప్పవయ్యా అని చెప్పి అర్జునుల వారు ఇక్కడ అడిగాడు. అడిగితే ఇక్కడి నుంచి భగవానుడు మనకు చెప్తున్నారు. ఈ అధ్యాయ పరిసమాప్తి వరకు కూడా సమాధానాలు ఇస్తూనే ఉంటారు పరమాత్మ. శ్రీ భగవాన్ ఉవాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
పార్థ, ఓ పార్థ, యదా ఎప్పుడైతే మనోగతాన్ మనస్సునందున్న సర్వాన్ సమస్తములైన కామాన్ కోరికలను ప్రజహాతి పూర్తిగా త్యజించునో విడిచిపెట్టునో, మనుజుడు పూర్తిగా త్యజించునో ఆత్మన ఆత్మ ద్వారా ఆత్మని ఏవ ఆత్మయందే తుష్ట సంతుష్టుడగునో, తనలో తాను బ్రహ్మానందాన్ని ఎవడు పొందుతాడో తదా అప్పుడే స్థితప్రజ్ఞ అతడు స్థితప్రజ్ఞుడు అని చెప్పబడును, ఉచ్యతే అనబడును. ఓ అర్జున, మనస్సునందలి కోరికలన్నీ పూర్తిగా తొలగిపోయి, all the desires have gone, they have been erased out from his mind అన్నమాట. ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడైన వానిని, తనలో తాను బ్రహ్మానందం పొందేటువంటి వాడిని, అనగా పరమాత్మ సంయోగం వలన ఆత్మానందమును పొందిన వారిని స్థితప్రజ్ఞుడు అని అంటారు. కోరికలన్నీ పూర్తిగా తొలగిపోయిన వాడు ఎవడైనా మన చుట్టూ మనకు కనపడుతున్నాడా? ఏదో ఒక కోరిక, ఏదో ఒక కోరికతోటే ఉన్నాడు. మనం గొప్పగా అబ్బాయి అయిన స్థితప్రజ్ఞుడు అని చెప్పిన వాడికి కూడా ఏదో ఒక కోరిక ఉంది. కోరిక ఉంది కాబట్టి వాడిని మన స్థితప్రజ్ఞుడు అని చెప్పడానికి వీలు లేదు. ఆయన ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడవుతున్నాడా? అయితే ఆయనకు ప్రపంచంతో పని లేదు. అలాంటి వాడు ఎవడైనా ఉన్నాడా? లేడు. కాబట్టి మనం స్థితప్రజ్ఞుడు అని చెప్పేవాడు స్థితప్రజ్ఞుడు కాదు. కాబట్టి పరమాత్మ సంయోగం వలన ఆత్మానందం పొందిన వాడిని స్థితప్రజ్ఞుడు అని అందురు. ఒక రమణ మహర్షి కనపడుతున్నారు మనకు, రామకృష్ణ పరమహంస కనపడుతున్నారు. దుఃఖేషనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. ఇంకా స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలను చెబుతున్నారు పరమాత్మ ఇక్కడ. దుఃఖేషు అనుద్విగ్నమనాః, ఉద్వేగానికి లోనుగానటువంటి వాడు ఎప్పుడూ దుఃఖాలు ప్రాప్తించినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు ఉద్విగ్నత చెందినటువంటి వాడు, అంటే కృంగిపోనటువంటి వాడు. సుఖేషు సుఖములు కలిగినప్పుడు విగత స్పృహ, సుఖములు వచ్చినప్పుడు వాటి ఆసక్తి రహితముడు, ఆసక్తే లేనటువంటి వాడు. వీత రాగభయక్రోధ అంటే రాగము, అనురాగము, భయము, క్రోధము ఇవి ఏవీ లేనటువంటి వాడు. ఒకళ్ళ మీద అనురాగం కానీ, ఇంకోళ్ళ మీద క్రోధం కానీ, ఒకడంటే భయం కానీ ఏది ఉండదు వీళ్లకు. నిర్భయంగా ఉంటారు, ఏ విధమైన క్రోధం కూడా ఉండదు, చాలా ఇదిగా ఉంటారు. అట్లాంటి ముని అంటే మననశీలుడు, స్థితధీ స్థితప్రజ్ఞుడు ఉచ్యతే అనబడును. ఇట్లాంటి వాడిని స్థితప్రజ్ఞుడు అంటారట. దుఃఖములకు కృంగిపోనివాడును, సుఖములకు పొంగిపోనివాడును, ఆసక్తిని భయ క్రోధములను వీడిన వాడును అయినట్టి మననశీలుడు స్థితప్రజ్ఞుడు అని చెప్పబడును.
ఈ స్థిరమైన బుద్ధి కలిగినటువంటి మనుషుడి యొక్క అంతరంగంలో ఏ విధమైనటువంటి ఉద్వేగ స్థితి కూడా ఉండదు. ఎందుకు అంటే అతని బుద్ధి పరమాత్మ స్వరూపమునందే నిశ్చలంగా ఉన్నాయి. అట్లా నిశ్చలంగా ఉన్నవాడికి దుఃఖం ఏమిటి, సుఖం ఏమిటి? అన్ని ద్వంద్వాలు పోయినవాడు కదా. సమత్వం యోగ ఉచ్యతే అని చెప్పాం కదా. అసలు ద్వంద్వాలే లేని వాడికి దుఃఖం ఏమిటి, సుఖం ఏమిటి? అందుకనే వీతరాగ భయ క్రోధ, రాగం ఉండదు, భయం ఉండదు, క్రోధం ఉండదు, సుఖం ఉండదు, దుఃఖం ఉండదు. అంటే ఈ ద్వంద్వాలు ఏవీ ఉండవు అని చెప్తున్నారు పరమాత్మ. ఇక్కడికి 56వ శ్లోకం అయిపోయింది. ఈ 56వ శ్లోకం తర్వాత మనకు వచ్చేది 57, 58, ఇవన్నీ కూడాను మనకు స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలను గురించి చెబుతూ వచ్చేటువంటివి. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.